Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
RSS శతాబ్ది ఉత్సవాలు మహారాష్ట్ర నాగపూర్ 1925 విజయదశమి రోజున డాక్టర్ కేశవ బలరాం హెడ్గేవార్ స్థాపించి ఇప్పటికే 100 సంవత్సరాలు రాష్ట్రాలు, దేశాలు, ఖండాలు, నదులు, సముద్రాలు దాటి ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా 50 దేశాలలో విస్తరించి ఉన్న ఏకైక సంఘం ఆర్ఎస్ఎస్. ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా కడప జిల్లా మారుమూల ప్రాంతమైన బి మఠం మండలం పలుగు రాళ్లపల్లి నందు విజయదశమి ఉత్సవాలను ఏర్పాటు చేసి ఈ కార్యక్రమంలో ఆర్ఎస్ ప్రసాద్ ప్రసంగించి ఆర్ఎస్ఎస్ విశిష్టతను గురించి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విజయదశమి మండల ప్రముఖ గురుస్వామి, ముఖ్య అతిథి రవి కేశవలు పాల్గొన్నారు.
మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
1947లో మన దేశానికి స్వాతంత్రం వచ్చింది. మరి దానికంటే ముందు మనం గమనిస్తే 200 సంవత్సరాలు ఆంగ్లేయులు మన దేశాన్ని పరిపాలించారు. ఇంకా అంతకుముందు 800 సంవత్సరాలు ముస్లిం రాజుల పరిపాలనలో మనం ఉన్నాం. అంటే దాదాపు ఒక 1000 సంవత్సరాలు బానిసత్వంలో వారి చెప్పు చేతల్లో ఎన్నో అవమానాలకు గురైనాం. మన మాతృమూర్తులను ఈరోజు మనం పశువుల సంతలో ఏ విధంగా పశువులను అమ్ముతున్నామో ఆ విధంగా మన మాతృమూర్తులను వారి వారి దేశాలు తీసుకెళ్ళి సంతలో అమ్మిన సందర్భాలు ఉన్నాయి, అనేక ఘటనలు ఉన్నాయి. గోమాతల హత్య నిరంతరం చేశారు. ఆ గోరక్తంతో దేవాలయాన్ని అపవిత్రం చేశారు, వేల దేవాలయాలను కూల్చారు. ఇదంతా ఒక 1000 సంవత్సరాల బానిసత్వంలో కాలంలో మనకు జరిగిన అవమానం. సరే, నిజంగా బానిసత్వానికి గురయ్యేటువంటి పరిస్థితి దేశానికి ఉందా అని కూడా ఆలోచిస్తే ఇంకాస్త ముందుకెళ్తే మనం ప్రపంచంలోనే అన్ని రంగాల్లో అగ్రగామిగా ఉన్న దేశం మన భారతదేశం. ఈరోజు మనం జపాన్, అమెరికా, జర్మనీ చదువుల కోసం ఎంఎస్ చేయాలని అక్కడికి వెళ్తున్నాం. ప్రపంచమంతా చదువు కోసం మన దేశానికి వచ్చింది. నలంద, తక్షశిల, విక్రమశిల ఇలాంటి అనేక విశ్వవిద్యాలయాలకు ప్రపంచం నలుమూల నుండి ఇక్కడికి వచ్చి జ్ఞానం కోసం వచ్చారు. సంపద చూస్తే ప్రపంచంలోనే అత్యంత సంపద. అప్పట్లోనే జీడిపి 27% ఉంది. బంగారు పిచ్చుకనే వాళ్ళ మన దేశాన్ని. మనకు తెలుసు, ఒక దొంగ దొంగతనం చేయాలంటే ఎక్కడికి వస్తాడు అంటే ఎవరిని ఎంచుకుంటాడు? ఒక గుడిసెని ఎంచుకుంటాడా? ఒక మంచి బంగ్లా, కారు, సంపద కలిగిన కుటుంబాన్ని ఎంచుకుంటాడా? ఇంటిని ఎంచుకుంటాడా? సో ఆ విధంగా ప్రపంచంలోనే మనం అత్యంత సంపద కలిగిన దేశం, బంగారు పిచ్చుకనే వాళ్ళు. ఈరోజు కూరగాయలు, ధాన్యం వీధుల్లో ఏ విధంగా మనం పోసి అమ్ముతున్నామో ఆ రోజుల్లో రత్నాలు, వజ్రాలు, వైడూర్యాలు అలా పోసి అమ్మిన అంత సంపద కలిగిన దేశం మనది. అనేక జాతులు కౌరవులను గంధర్వులు పట్టుకొని పోతుంటే వాళ్ళ సైనికులు వచ్చి చెప్తారు. ఆ సందర్భంలో భీముడు అర్జునుడు సంతోషిస్తుంటే ధర్మరాజు చెప్తాడు, వాళ్ళు 100 మంది, మన 5 మంది అయినా 105 మందిమి, మనమంతా ఒకటే, మనలో మనం ఎన్ని కొట్టుకున్నా బయట వాళ్ళు వచ్చినప్పుడు మనం కలిసి మనం ఎదుర్కోవాలని. ఆ ధర్మాన్ని, ఆ ధర్మ సూక్ష్మాన్ని ఈ దేశంలోని రాజులు మర్చిపోయిన కారణంగా శత్రువుకు అవకాశం ఇచ్చే సందర్భం వచ్చింది. అంతవరకు కలిసికట్టుగా ఉన్నటువంటి మన భారతీయ రాజులు, హిందూ రాజులు వాళ్ళల్లో వాళ్ళే కొట్టుకోవడం, స్వార్థం పెరగడం, ఎలాగైనా ఆ రాజ్యాన్ని దెబ్బతీయాలనేటువంటి అసూయతో శత్రువుకు ద్వారాలు తెరవడంతో, శత్రువుకు చేతులు కలగడంతో మన దేశం బానిసత్వానికి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ భూమి తల్లి అని నేనామె పుత్రున్నని, జనని జన్మభూమి అన్న స్వర్గము లేనే లేదని, స్వాభిమానమును చాటి దేశ గౌరవం పెంచగా భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై. ఈ విషయాన్ని సమాజం మర్చిపోయింది. ఈ భూమిని నాకు తల్లితో సమానం, జన్మించే తల్లితో సమానం, మరి ఈ భూమి పట్ల నాకు శ్రద్ధ ఉండాలి, ఈ భూమి గౌరవం కోసం నేను ఎంతకైనా ప్రయత్నం చేయాలనే విషయాన్ని సమాజం మర్చిపోయిన కారణంగా, ఈ దేశం కోసం పనిచేసిన గౌరవ పరంపరను అందరినీ మర్చిపోయిన కారణంగా, సమాజం తనను తాను మర్చిపోయిన కారణంగా, శ్రేష్ఠ పరంపరను గుర్తించని కారణంగా మనం బానిసత్వంలోకి వెళ్ళాం. ఈ విషయాలన్నీ డాక్టర్జీ అధ్యయనం చేశారు. చేసి లోపం మనలోనే ఉంది, అది వారి గొప్పతనం కాదు. కాబట్టి హిందూ సమాజాన్ని తిరిగి ఈ భూమి పట్ల శ్రద్ధ పెంచాలి, ఈ మాతృభూమి పట్ల భక్తిని పెంచాలి అనే ఉద్దేశంతోనే సంస్థను ప్రారంభించారు. ప్రారంభంలో అనేక ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు. కలకత్తాలో డాక్టర్ కోర్స్ చేసి ఇంటికి వచ్చేసరికి ఇంటిలో కటిక పేదరికం అయినప్పటికీ కూడా నా ఇంటికంటే లక్షలాది కుటుంబాలు ఈరోజు ఇబ్బంది పడుతున్నాయి, అందులో నా కుటుంబం ఒకటని సంఘాన్ని ప్రారంభించారు. అలా ఆయన ద్వారా ప్రారంభమైన సంఘం విత్తనం నుంచి మర్రి చెట్టు వచ్చినట్లుగా నాగ్పూర్లో ప్రారంభమైన సంస్థ ఈరోజు దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచంలో 50 దేశాల్లో విస్తరించింది. సంఘంలో తయారైన స్వయం సేవకులు వివిధ సంస్థల్లో బాధ్యత తీసుకొని ఆ సంస్థల్లో కూడా దేశభక్తిని, జాతీయవాదాన్ని పెంచే ప్రయత్నం చేశారు. ధార్మిక రంగంలో విశ్వ హిందూ పరిషత్ మనకందరికీ తెలుసు. అయోధ్య సార్ చెప్పారు, రామ జన్మభూమి విముక్తి ఉద్యమాన్ని 1985లో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో మనం తీసుకున్నప్పుడు ఈ 40 సంవత్సరాల కాలఖండంలోనే మనం దాన్ని పూర్తి చేసాం. 500 సంవత్సరాల బానిసత్వం, మన రామునికే మనకు అక్కడ గుడి కట్టుకోలేని పరిస్థితి. 77 యుద్ధాలు జరిగాయి, లక్షల మంది హిందూ బంధువులు, రామభక్తులు బలిదానమైనారు. దాన్ని మనం తీసుకొని రామశిలలు, రామజ్యోతులు దేశవ్యాప్తంగా గ్రామ గ్రామాన తిరిపి హిందూ సమాజాన్ని జాగృతం చేశాం. మనం అందరం కూడా చాలామంది పాల్గొని ఉంటాం. అయోధ్య రామ మందిరానికి నిధి సమర్పణ చేశాం. మనమందరం గ్రామ గ్రామంలో తిరిగి ప్రతి ఇంటి నుంచి కనీసం 10 రూపాయల మొత్తాన్ని అయోధ్యకు పంపించాం. అదేవిధంగా అక్కడి నుంచి వచ్చే అక్షింతలను కూడా మనం ఇంటింటికి ఇచ్చాం. ఈ విధంగా సోమేశ్వరపురం, అప్పుడు ప్రాంత ప్రచారక సోమయ్య గారి పేరు మీద సోమేశ్వరపురం అనే మనం 100 సంవత్సరాలు పూర్తి చేసుకొని 101వ సంవత్సరంలో అడుగుపెట్టాం. ఈరోజు మనకు తెలుసు, సమాజంలో ఒక 100 సంవత్సరాలు పూర్తయిందంటే ఫ్లెక్సీలు వేయడము, కేకులు కట్ చేయడము, ర్యాలీలు తీయడము, పెద్ద పెద్ద ఈవెంట్స్ చేసే పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే అలాంటి లక్ష్యం మనది కాదు కాబట్టి హిందూ సమాజాన్ని కలపడం, హిందూ బంధువులని తోటి తేవడం, అందరిలో దేశభక్తి రగిల్చడం హిందూ సంఘటన మన లక్ష్యం. కాబట్టి ప్రతి గ్రామానికి వెళ్ళి, ఆ సార్ చెప్పినట్లు ప్రతి గ్రామానికి, ప్రతి బస్తీకి వెళ్ళి, ప్రతి హిందూ బంధువును కలిసి, ప్రతి గుండె గుండెను కదిలించి, అందరిలో దేశభక్తి రగిలించి, ఈ సంస్థ మనది, ఈ సంస్థ కోసం మనం ఉండాలి, ఈ సంస్థకు మనం అన్ని రకాల అండదండలు అందించాలి లక్ష్యంతోనే ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. సహజంగా అయితే మనం ఈ బ్రహ్మంగా మైదుకూరు కండకంత కలిపి ఒకటి కానీ లేదా 2 లేదా 3 కార్యక్రమాలు నిర్వహించుకునే వాళ్ళం. కానీ ఈరోజు ప్రతి ఉపమండల కేంద్రంలో ఇలా హిందూ బంధువులని కలిపి ప్రతి గ్రామం నుంచి, ప్రతి పంచాయతీ నుంచి కనీసం 10 మంది, 20 మంది, 30 మంది అందరం కలవాలి, అందరం గణవేష్తో పాల్గొనాలి, ఈ ఉత్సవాన్ని మనదిగా చేసుకొని మన గ్రామంలో నిర్వహించుకోవాలని సంఘం పిలుపుకు మనమందరం కూడా స్పందించి ఈ విధంగా కలిసి రావడం చాలా ఆనందదాయకమైన విషయం. అయితే ఈ శతాబ్దిలో సంఘం ఏం ఆలోచన చేస్తుంది, 100 సంవత్సరాలు పూర్తయిన తర్వాత సంఘ ప్రయాణం ఎలా ఉంటుంది, ఈ సమాజం దేశం కోసం సంఘం ఎలాంటి ఆలోచన ఉందో కూడా చిన్నపాటి వివరించే ప్రయత్నం చేస్తాను. పంచ పరివర్తన పేరుతో ఒక 5 కార్యక్రమాలను దేశవ్యాప్తంగా తీసుకుంది. అందులో మొదటిది సమరసత. అందరం ఒకటి. ఇప్పుడు అన్న గీతలో పాడాడు, వర్ణములేవైనా మరి కులములెన్ని ఉన్నా వనంలోని చెట్లు మనం వసుదైక కుటుంబకం. కాబట్టి మన సమాజంలో ఇప్పటికీ కాస్త వివక్ష ఉండడం చాలా బాధాకరమైన విషయం. మన ధర్మంలో వివక్ష లేదు. మన రామాయణాన్ని రాసిన వాల్మీకి ఎవరో మనకు తెలుసు. బోయరు.
జగద్గురువు, మనం గురు పూర్ణిమ రోజు గురు పరంపరకే గొప్పగా ఆదిగురువుగా చెప్పుకునేటువంటి వేదవ్యాసుడు బెస్తకులంలో జన్మించాడు. మరి ప్రతి ఊర్లో మనం ఆంజనేయ స్వామిని ఆలయాన్ని పెట్టుకొని హనుమాన్ చాలీసా చెప్పుకుంటూ శక్తికి భక్తికి ఆరాధనగా తీసుకుంటాం. మరి ఆంజనేయ స్వామి ఎక్కడి వాడు? అడవుల్లో గిరిజనుడు. మరి అవన్నీ ఉంటే ఆ రోజు నుంచి వాళ్ళందరినీ మనం ఎలా గౌరవించుకు వచ్చాం? ఎక్కడా ఎలాంటిది లేదు. ఇది మధ్యలో ఎలాగో మన దగ్గరికి వచ్చింది. ఇది ఒక అవమానీయమైన చర్య. ఇది వాస్తవంగా ఉండాల్సింది కాదు. కానీ దాన్ని సరిచేయాల్సిన బాధ్యత కూడా మన మీదే ఉంది. ఒక రెండు ఉదాహరణలు చెప్తాను. మన వాళ్ళు ఎలాంటి జీవితాన్ని ఈ సమరస్సు కోసం పనిచేశారు. రామానుజాచార్యులు త్రిమతాధిపతుల్లో ఒకరు రామానుజాచార్యులు. ఆయన నదికి వెళ్ళేటప్పుడు ఇద్దరు పండితులను తీసుకెళ్ళి స్నానం చేసిన తర్వాత వచ్చేటప్పుడు ఇద్దరు, మన కులం పేరు చెప్పాలని కాదు కానీ తెలియడం కోసం ఇద్దరు హరిజన యువకులను ఆసరాగా తీసుకొని వచ్చేవారు. శిష్యులు అడిగారు, ఇదేంది స్వామి మీరు పోయేటప్పుడేమో పండితులను బ్రాహ్మణులు తీసుకెళ్తున్నారు, వచ్చేటప్పుడు ఏంది మరి వాళ్ళతో కలిసి వస్తున్నారు, వాళ్ళ సపోర్ట్ తీసుకుంటున్నారని అడిగారు. అప్పుడు ఆయన చెప్పాడు, నేను ఇక్కడ స్నానం చేయడం వల్ల నా శరీరం మాత్రమే, నా శరీరానికి పట్టిన మలినాన్ని మాత్రమే తొలగించుకోగలుగుతున్నా, కానీ నేను వీళ్ళతో కలిసి రావడం వల్ల నా మనసులో, ఆత్మలో, నా అంతర్యామంలో ఏదన్నా తేడా ఉంటే దాన్ని తొలగించుకోవడం కోసం నేను వాళ్ళ ఆసరాగా తీసుకొని వస్తున్నా అని చెప్పారు స్వామి రామానుజాచార్యులు. రామకృష్ణ పరమహంస మనకు తెలుసు, స్వామి వివేకానంద గారి గురువు. ఆయన ప్రతిరోజు తెల్లవారుజామున, అంటే ఈ రోజులో మనకందరికీ టాయిలెట్స్ మన ఇంట్లోనే ఉన్నాయి, ఆ రోజులో బహిరంగ మల ప్రదేశాలు ఉండేటివి, చాలామంది పెద్దలకు తెలుసు. ముఖ్యంగా ఈ హరిజన బస్తీల్లో హరిజనులు నివసించే ఆ బహిరంగ మలిన ప్రదేశాలకు వెళ్ళి తెల్లవారుజాము టైంలో తన కురులను జడమాదిరి ఉండేది కదా, దానితో వాటిని శుభ్రం చేసి గంగానదిలో స్నానం చేసి వచ్చేవాడు. చూడండి, శిష్యులు అడిగారు, ఏమిటి ఇది అని. అంటే నాలో ఏదన్నా కొంత అహంకారం అనేది ఉంటే దాన్ని తొలగించుకోవడం కోసం ఈ పద్ధతిలో నేను చేస్తున్నా అని చెప్పారు. అట్లా వాళ్ళు ఎక్కడ కూడా ఎలాంటి వివక్ష లేకుండా ప్రత్యేకంగా వారి పట్ల ఆ విధమైన శ్రద్ధను వారి మనసు గెలుచుకునే ప్రయత్నం చేశారు. మరి ఇంతమందిని మనం ఆదర్శంగా చెప్పుకుంటూ వాళ్ళందరినీ గొప్పగా చెప్పుకుంటున్నాం, కానీ ఆచరణలోకి వచ్చేసరికి మనం కాస్త వెనకడుగు వేస్తున్నాం. అన్ని దేవాలయాలకి ప్రవేశం ఉంది, మన ఊర్లో రామాలయాలకు ప్రవేశం ఇవ్వలేకపోతున్నాం. ఇది మనం ఆలోచించాల్సిన విషయమే. ఇది ఒక రోజులోనే మార్పు వస్తుందని మనం అనడం లేదు, కానీ నిరంతరం ప్రయత్నం చేసి అందరం కలిసికట్టుగా ఆలోచించి చేస్తే ఖచ్చితంగా జరుగుతుంది. మన గోహత్యం చేసేవాడిని మనం దగ్గరే కూర్చోబెట్టుకుంటున్నాం, వాడిని కౌగిలించుకుంటున్నాం. గోమాతను పూజించేవాడిని దూరంగా పెడుతున్నాం. ఇది ఎంతమటుకు కరెక్టో మనమే ఆలోచించుకోవాలి. ఎవరు ఏ పని చేస్తున్నారో మనకు తెలుసు. అదేవిధంగా మనం ప్రతి హిందూ కుటుంబంలో ఈ విషయాల గురించి చర్చించాలి. సంఘం తీసుకున్న కార్యక్రమం ఇదే. పంచ పరివర్తన పేరుతో ప్రతి హిందూ బంధువు, ప్రతి స్వయం సేవకు, ప్రతి ఇంటికి వెళ్ళి ఈ విషయాల గురించి చర్చించాలి. 1947లో మన దేశానికి స్వాతంత్రం వచ్చింది. 2047 100 సంవత్సరాలు పూర్తవుతాయి. అంటే ఇంకొక 22 సంవత్సరాల్లో ఈ పనులన్నీ పూర్తి చేయడం కోసం సంఘం ఆలోచన చేసింది. ఇది ఈరోజు చెప్తూనే జరిగిపోతుందని కాదు, ఇంకొక వారానికి జరిగిపోతుందని కాదు. నిరంతరం మనమందరం కూడా సమయం ఇచ్చి పనిచేస్తే ఇది ఖచ్చితంగా సాధించి తీరుతాం. ఇలాంటి ప్రయత్నం చేస్తేనే మనకు ఏ ఏ లోపాలు ఇప్పుడు చెప్పుకున్నామో ఆ లోపాలను సరి చేసుకుంటేనే మనం తిరిగి ప్రపంచంలో విశ్వగురువుగా నిలబడే అవకాశం వస్తుంది.